Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. Pemmasani Chandrashekar ఎంపీ, గుంటూరు. ఆయన Ambati Rambabu గారికి ఏదో హెచ్చరిక జారీ చేశారు అని, సినిమా చూపిస్తా ఉన్నారని ఆయన అల్లుడు ఉపేష్ గారు ఏదో చెప్పారు. అలాగే మిగతా వాళ్ళు కూడా ఏదో మాట్లాడుతూ పెమ్మసాని చంద్రశేఖర్ జాగ్రత్త అది ఇది అని మాట్లాడుతున్నారు. సో వాళ్ళందరికీ ఓపెన్గా చెప్పేది ఏంటంటే, Pemmasani is not a regular politician. మనం అనుకున్నట్టుగా ఏదో రోజు చూస్తున్నటువంటి పొలిటికల్ లీడర్ లాగా కాదు. పెమ్మసానితో పెట్టుకు ముందు ఎందుకు ఆలోచించాలి అంటే, ఆయన దేనికి ఎవరికి లెక్కలు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఫస్ట్ థింగ్, ఆయన ఆస్తికి కానీ, ఆయన విద్యార్హతలకు కానీ, ఆయన అనుభవానికి కానీ ఆయన ఎవరికి లెక్కలు చెప్పాల్సినటువంటి పని లేదు. మనలాగా కాదు. మనలాగా దొంగ వ్యాపారాలు చేసి, క్విడ్ ప్రోల్ కోల్ చేసి, కోట్ల రూపాయలు లూటీలు చేసి, 420 కేసులు వేసుకొని, సిబిఐ ఈడీ ఛార్జ్షీట్లు వేసుకొని, అవినీతి అక్రమాలు, ఇసుక తవ్వకాలు, లిక్కర్ మాఫియాలు, కల్తీ కథలు ఇలాంటివి ఆయన చేయలేదు. He is a doctor, certified, trained, well experienced doctor. And moreover ఆయనకున్నటువంటి నాలెడ్జ్, గ్రాస్పింగ్ పవర్ అన్నీ కూడా ఎక్సెప్షనల్. చాలా తక్కువ మంది ఉంటారు ఇలాంటి వాళ్ళు, చాలా తక్కువ మంది రాజకీయ నాయకులు ఉంటారు. అందువల్ల వాళ్ళ జోలికి వెళ్ళడం కానీ, వాళ్ళని హ్యూమిలియేట్ చేయాలి అనుకోవడం కానీ ఎంత పెద్ద నేరం అవుతుంది అంటే, చివరాఖరికి చాలా అంటే చాలా బాధపడాల్సి వస్తుంది. చాలా. ఆయన చాలా క్లియర్ కట్గా చెప్పారు, రాజకీయాలు చేస్తే హుందాగా చేయండి, అనవసరంగా రౌడీయిజం జోలికి వెళ్ళి నా దగ్గరకు వస్తాను అంటే మాత్రం తర్వాత మీరు లెక్క పెట్టలేనటువంటి సమస్యలు మీ ముందుంటాయి అని చెప్పి. ఆయన ఏమీ అల్లాటప్పాగా రాజకీయాల్లోకి రాలేదు. అండ్ మోర్ ఓవర్ ఆయనకి ఎంత కన్విక్షన్ ఉంది అంటే, భారతదేశం మీద కానీ ఆయన సొంత గడ్డ మీద కానీ ఎంత కన్విక్షన్ ఉంది అంటే, ఆయన పాస్పోర్ట్ కూడా ఆయన చేంజ్ చేసుకోలే. అమెరికాలో అన్ని సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా మేము పౌరసత్వం ఇస్తాం, మీకు గ్రీన్ కార్డ్ ఇస్తామన్నా వద్దు, నేను భారతీయ పాస్పోర్ట్నే కలిగి ఉంటాను అని చెప్పి నిబద్ధతతో ఉన్నటువంటి వ్యక్తి, నిజాయితీతో ఉన్నటువంటి వ్యక్తి. సో అలాంటి వాళ్ళ జోలికి వెళ్ళాలి అంటే నిప్పుతో నేషనల్ గేమ్స్ ఆడడమే ఒక రకంగా. ఏదో సినిమాలో డైలాగే అది, నిప్పుతో నేషనల్ గేమ్స్ ఆడడం. సో పెమ్మసానికి హెచ్చరికలు జారీ చేయడానికో లేదంటే పెమ్మసానిని ఢీకొనడానికో మీకున్నటువంటి శక్తి, మీకున్నటువంటి ఆస్తి, మీకున్నటువంటి బలగం ఇవేవి కూడా సరిపోవు. మీ అందరిది ఎవరైతే హెచ్చరికలు జారీ చేస్తున్నారో మీది గల్లీ లెవెలే. పెమ్మసానిది ఢిల్లీ లెవెల్ కూడా కాదు, అంతకు మించి ఆయన ఇంటర్నేషనల్ లెవెల్.
ఆయన చాలా క్లియర్గా చెప్పాడుగా, జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు 100 రూపాయలు ఖర్చు పెట్టాలి అంటే ఎన్నికల సంఘానికి వాళ్ళకి లెక్కలు చెప్పాలి, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి లెక్కలు చెప్పాలి అని. నేను ఖర్చు పెడితే లెక్కలు చెప్పక్కర్లేదు, దేనికి కూడా ఎక్కడి నుంచి వచ్చింది ఎలాంటిది అనేది it's clear cut ఓపెన్గా ఉంది అని. వైట్లో ఎక్కడ బ్లాక్ అనేటువంటిది లేకుండా వైట్లోనే క్లియర్గా 4,900 కోట్ల చిల్లరెంతో ఆయన ఆస్తి విలువ, రైట్? అంత ఆస్తి పెట్టుకొని హ్యాపీగా లీడ్ చేయొచ్చు, రోజుకొక దేశంలో కాదు పూటకొక దేశంలో ఆయన హాల్ట్ చేసుకోవచ్చు. కానీ సొంత గడ్డకి ఏదో చేయాలి అని పెమ్మసాని ఫౌండేషన్ కావచ్చు ఇంకోటి కావచ్చు దాని నుంచి చేస్తూ అట్ the same time పాలిటిక్స్లోకి వచ్చారు. వచ్చి ఒక మార్పు కోసం ఆయన ప్రయత్నిస్తూ చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళని ప్రోత్సహించాలి, అంతే తప్ప హెచ్చరికలు జారీ చేయకూడదు. అండ్ మోర్ ఓవర్ రౌడీయిజం అలాంటి వాళ్ళ దగ్గర చేయకూడదు. అలాంటి వాళ్ళతో చేస్తే ఆయన వెనకాల ఆయనే ఒక శక్తి అంటే ఆయన వెనకాల ఇంకా శక్తులు ఉన్నాయి మంచిగానే. సో వాళ్ళతో అందరితో కలిసి వస్తే ఏమీ మిగలదు, బూడిదే. ఎందుకు వచ్చిందంటారు అనవసరంగా పెమ్మసానితో పెట్టుకోవడం? అంత సాఫ్ట్ కాదు ఆయన. వచ్చిన వాళ్ళందరితోటి చక్కగా నవ్వుతూ పలకరిస్తూ సాధక బాధకాలు కనుక్కుంటూ సాయం చేస్తూ నియోజకవర్గానికి సంబంధించి ఏం చేయాలి, అలాగే రాష్ట్రానికి సంబంధించి ఏం చేయాలి ఒక సహాయ మంత్రిగా అనేటువంటి దాంట్లో తలమునకలవుతున్నప్పటికీ కూడా, దేశ అభివృద్ధిలో భాగం అవుతున్నప్పటికీ కూడా ఆయన కనుక కట్టు దాటితే ఆయన ఆపడం, ఆయన అడ్డుకోవడం, ఆయనకి ఎదురుపడడం అనేది ఆయన్ని హెచ్చరిస్తున్నటువంటి వాళ్ళకి చేత కాదు, చేత కాని పని ఎప్పటికీ కూడా. ఇది ఆయన అభిమానులు చెప్తుంది కాదు, ఇది స్వయంగా ఆయనే చెప్తున్నటువంటి మాట. సో ఇప్పటికైనా జరిగినటువంటి తప్పు ఒప్పుకుని మేము తప్పు మాట్లాడాము, మేము తప్పుడు ఆరోపణలు చేశాము, మమ్మల్ని క్షమించండి అని బహిరంగంగా వచ్చి చెప్తే ఏమైనా ఊరుకుంటారేమో. కాదు కూడదు, పెమ్మసాని జోలికి వెళ్తాము, పెమ్మసాని జోలికి వెళ్ళి ఎప్పటికప్పుడు ఆయన ఇష్టం వచ్చినట్టు తిడతాం, ఇది చేస్తాను అంటారా, ఆయన్ని ఢీ కొడతాము అంటారా, రౌడీజం చేస్తామంటారా? ఆయనకి సమాధానం ఆయన చాలా క్లియర్ కట్గా ముందే చెప్పేశారు. ఇప్పుడు కూడా చెప్పాలంటే మళ్ళీ చెప్తారు, కానీ తట్టుకునే ధైర్యం మిగతా వాళ్ళకి ఉండాలి. ఏమంటారు? పెమ్మసాని జోలికి వెళ్ళడం వీళ్ళకి కరెక్టే అంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.